అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నువ్వు ప్రలోభ పెట్టి వాళ్ళను భయపెట్టి నన్ను ఇబ్బంది పెట్టాలనే సదుద్దేశంతోనే ఆ వార్డు నెంబర్లను నువ్వు సంతలో పశువులు కొన్నట్టు 8 లక్షలు ఇచ్చి ఒక్కొక్కరికి 8, 10, 12 లక్షలు ఇచ్చి కొన్నావు నన్ను ఇబ్బంది పెట్టాలని. అయితే నువ్వు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారమా? ఎవరైనా కానీ, అంటే తెలుగుదేశం వాళ్ళు కానీ, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, ఎవరైనా కానీ అది తప్పే, కొనకూడదు. కానీ నువ్వు తప్పు చేసినావు, ఎంత ఇబ్బంది పెట్టాలని చూస్తున్నావు నువ్వు కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలు. ఇప్పుడు ఈ మీడియా ద్వారా కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలకు తెలుసు, అరే ఇట్లా కొన్నాడు అని. లేక అదే మీడియా లేకపోతే నేను చాలా ఇబ్బంది పడేవాడిని. కానీ నా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ప్రజలకు అందరికీ తెలుసు ఈయన ఇబ్బంది పెట్టేది. నువ్వు చేస్తే శృంగారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం. ఇది ఏంది? ఇది ఎవడు చేసినా కూడా తప్పేది. మేమైతే ఖండిస్తున్నాం చేయకూడదని. నువ్వు తప్పు చేసినావు, తప్పు చేసి ఆ తప్పును సరిదిద్దుకునేందుకు నువ్వు నిన్న వార్డు కౌన్సిలర్లను అందరినీ పెట్టి ఏ రోజైనా కానీ కౌన్సిలర్లను నువ్వు సక్రంగా చూసావా? చూడలే. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయని చెప్పి నీ టికెట్ రూముల్లో కానీ ప్రజలు మార్పు కోరుతున్నారు. ప్రొద్దుటూరు వైఎస్ఆర్సీపీ టికెట్ మార్పు కోరుతున్నారు. మార్పు కోరుతున్నారు కనుక మార్చకుంటే అయినా ఇక్కడ నేను వైఎస్ఆర్ కుటుంబానికి అమితంగా ప్రేమించేవాడిని కనుక ఇక్కడ సీటు కోల్పోవాల్సింది వస్తుంది. మేము చెప్పినదే కాదు, మేమేదో చెప్తాం ఆయన మీద సరిపోలేదని చెప్తాం అనేది కాదు. ఇక్కడ ప్రజల యొక్క నాడి గమనించి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నీ తెలుసు వైఎస్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీ పెద్దలకు. కావున దయవుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మేమంటే అభిమానము, మా విషయాలన్నీ తెలుసు కనుక ఖచ్చితంగా మార్పు జరిగితే తప్ప ఈ ప్రొద్దుటూరులో వైఎస్ఆర్సీపీ అఖండమైనటువంటి మెజార్టీ వస్తుందని చెప్పి మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మా ఇర్ఫాన్కి అయితేనేమి, ఈ భాస్కర్కి అయితేనేమి, కృష్ణాడి బాబు వాళ్ళందరికీ పేరు పేరున మరో
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.